ప్రొటెస్టెంట్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి కొత్తగా క్వేకర్ అనే మతం ప్రారంభించాడు. ఇలా వారిలో వారికే నచ్చక గుంపుకో మతం ఏర్పరచుకున్న బ్రిటిష్ వాళ్ళు ప్రపంచం పైన రుద్దిన క్రైస్తవం కూడా నకిలీదే అని మీరు గమనించారా? అంటే యేసుక్రీస్తును నమ్మడం తప్ప అని కొందరు అడగొచ్చు. ఆలోచించండి. మొదట యేసుక్రీస్తు ద్వారా వచ్చిన మతం పేరు రోమన్ చర్చ్, ఈస్టర్న్ ఆర్థోడాక్స్. కానీ ప్రపంచానికి పరిచయం అయ్యింది ప్రొటెస్టెంట్ మతం. ఎందుకో తెలుసా? వారి క్రూరత్వాన్ని కప్పిపెట్టుకునేందుకు శాంతి కోరేటటువంటి యేసుక్రీస్తును వాడుకున్నారు. ఒకవేళ నిజంగా యేసుక్రీస్తు యొక్క మాటకే విలువ ఇచ్చి ఉంటే ఆసియాలో Bharat, Pakistan, Bangladesh, Myanmar, Sri Lanka, Malaysia, Singapore, Hong Kong, Yemen, Kuwait, Iraq, Palestine. ఆఫ్రికాలో Egypt, Sudan, Kenya, Uganda, Nigeria, దక్షిణాఫ్రికా, Zimbabwe, Ghana, Sierra Leone, Botswana. United స్టేట్స్లో Canada, Bermuda, Bahamas, Jamaica, Barbados, Guyana, Belize. ఓషేనియాలో Australia, New Zealand, Fiji, Papua New Guinea, Solomon దీవులు. యూరప్లో ఐర్లాండ్, మాల్దా, సైప్రస్, జిబ్రాల్టార్ దేశాలపై దండయాత్రలు చేసి ఉండేవారు కాదు, మారణ హోమానికి పాల్పడేవారు కాదు కదా. నిన్ను వలనే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు యేసుక్రీస్తు అంటారే. మరి ఆ ఆంగ్లేయులు కనీసం తిండి నీరు ఇవ్వకుండా లక్షలాది మంది బానిసలను చంపారు. లక్షలాది ఆఫ్రికా అమ్మాయిలను, మహిళలను అమెరికా, కరేబియన్ దీవుల వారికి అమ్మారు. ఇవన్నీ యేసుక్రీస్తు అంగీకరిస్తాడా? చూసారా బ్రిటిష్ వారు ఎంత మోసపూరిత అశాంతిని ప్రపంచంలో నెలకొల్పారు. ఆ ప్రభావం మత విద్వేషాల పేరిట ఇప్పటికీ రగులుతూనే ఉంది. బ్రిటిష్ వారికి యేసుక్రీస్తుకి ఎలాంటి సంబంధం లేదు. కేవలం వారి రాజ్యకాంక్షకు ఎక్కడో రోమన్ సామ్రాజ్యంలో ఉన్న యేసును, ఆయన మతాన్ని కూడా పక్కన పెట్టి ఆయన శాంతి వచనాలను అడ్డం పెట్టుకొని ఆధ్యాత్మిక అయోమయంలో ఉన్న దేశాలలో తమ సొంత మతాన్ని ఎలా జొప్పించుకున్నారో చూడండి. వేద వేదాంగాలు, భగవద్గీత, సనాతన ధర్మ మార్గం దయవలన భారతీయులు వాళ్ళకి చిక్కలేదు. తక్షశిల విద్య, బోధిధర్ముడి దయవల్ల చైనా తప్ప ఆధ్యాత్మికంగా అయోమయ స్థితిలో ఉన్న అన్ని దేశాలలో జీసస్ ను వాడుకొని అశాంతిని నింపారు ఆ గుంటనక్కలు. చిత్రం ఏంటంటే స్థానికంగా పుట్టిన బ్రిటన్ రాజులకు నార్మన్ అనే సముద్ర దొంగలు వారసులయ్యారు. మంచి కోసం తపన పడిన యేసుక్రీస్తు కేథలిక్ మతాన్ని మాయం చేశారు. నిజమా కాదా? ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే చరిత్ర పరిశీలించి కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.